సో రాష్ట్ర ప్రభుత్వం గంజాయి లాంటి మత్తు పదార్థాల వినియోగం మీద పాదం అవ్వడం జరుగుతోంది ఇందులో భాగంగా రాష్ట్ర డీజీపీ గారి ఆదేశాల మేరకు మన కమిషనర్ ఆఫ్ పోలీస్ గారి ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా విజయ విశాఖపట్నం నగరంలో ఇట్లాంటి మద్దు పదార్థాలు అమ్మే వారి మీద వాటిని వినియోగించే వారి మీద వీటి అందరి మీద కూడా నిఘా పెట్టడం జరుగుతోంది దీనిలో భాగంగా రోజు పొద్దున్న అంటే పదకొండవ తారీఖు ఫిబ్రవరి ఉదయం ఏడున్నర టైంకి టాస్క్ ఫోర్స్ పోలీసులకు రాబడిన సమాచారం మేరకు గాజువాక పోలీసులు టాస్క్ ఫోర్స్ పోలీసులు కావచ్చు సంయుక్తంగా గాజువాక లిమిట్స్లో ఉన్న ఒక ఇంటిని సోదా చేయగా అందులో నూట ఎనభై నాలుగు కిరాల గాంజా పట్టుకోవడం జరిగింది వాళ్ళతో పాటు ఎనిమిది మంది నిందితులు వీళ్ళల్లో అందరూ ఏడుగురు ఒరిస్సా రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఒక వ్యక్తి రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు సో వీళ్ళు ఒరిస్సా నుంచి కోరాపూట్ నుంచి గాంధ్యాన్ని తీసుకొచ్చి ఈ లోకల్గా వినియో లోకల్గా దాన్ని సేల్ చేసే ప్రయత్నంలో ఉండగా టాస్క్ ఫోర్స్ పోలీసుల ఇన్ఫర్మేషన్ మేరకు దాన్ని పట్టుకొని ఆ ప్రయత్నాన్ని మనం ప్రివెంట్ చేయడం జరిగింది సో వీళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది ఇలాంటి మత్తు పదార్థాల వినియోగం కానీ వాటి విక్రయాన్ని కానీ అనుమతించే ప్రసక్తే లేదు సో అలాంటి వాళ్ళ మీద మనం షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాం సర్వలెన్స్ పెడుతున్నాం రిమాండ్ పెడుతున్నాం ఓల్డ్ కేసెస్ ఉంటే వాళ్ళకి బెయిల్ రాకుండా కూడా అడ్డుపడుతున్నాం సో ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏంటి అంటే అలాగే ఈగిల్ అన్నది కూడా కొత్తగా ఫామ్ చేయడం మీకు తెలిసింది కాబట్టి టోల్ ఫ్రీ నెంబర్కి మీకు ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే టోల్ ఫ్రీ నెంబర్కి కానీ లేదా కంట్రోల్ రూమ్ వన్ వన్ టూ కానీ కాల్ చేసి చెప్పినట్లయితే వాళ్ళ వ్యవ చెప్పే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంటే ప్రజలు మాకు సహాయం చేయవలసిన కోరుతుంది థ్యాంక్ యూ